ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న ఏం లేదన్న, మొత్తం ఇవి వచ్చేసి 70 పిల్లలు ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మార్కాపురం ఏరియాలో ఉన్నాయి. గుంటూరు జిల్లా మార్కాపురంలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాల్సితే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. మంచి బ్రీడ్ అన్న. దీంట్లో కూడా లార్జ్ వెట్ షేరు డొరాక్ ఉన్నాయి. దీని సైజు వచ్చేసి 40 కేజీల నుంచి 50 కేజీల వరకు, 60 కేజీల వరకు ఉన్నాయి అన్నమాట. సైజులో పెద్దవి కూడా ఉన్నాయి, దీంట్లో చిన్నవి కూడా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. మనం పెద్ద పెద్ద మార్కెటింగ్ చిన్నగా ఇప్పటి నుంచి చిన్నగా మొదలు పెట్టకూడదు అనుకుంటున్నాను నేను. చెప్పడం అయితే చిన్నగా మొదలు పెట్టకూడదు అనుకుంటున్నాను, పెద్దగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫామ్ అంటే ఫామ్ ఇది నాది కాదు, నేను మధ్యర మీడియేటర్గా ఉంటా. మీకు ఎవరికైనా కావాల్సితే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. నా టార్గెట్ ఇక్కడ నుంచి బెంగళూరు మార్కెట్లో ఒకసారైనా అడ్డా బెంగళూరు మార్కెట్కి వెళ్ళి ఫుల్ వీడియోలు తీసుకొద్దామని నా ఆశగా ఉంది. ఇంకా 2 మంత్స్లో బెంగళూరుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను నేను. చక్కగా ఇంట్లో ఖాళీగా కూర్చోకండి, ఎందుకంటే ఏదో బిజినెస్ చేస్తూ ఉంటేనే మన 4000 మన కడుపులోకి పోతాయి, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే ఏం చెప్పలేము కానీ నేను.